Welcome to our channel. కుబేర యోగంతో ఈ యొక్క రాశుల వారికి ఆకస్మిక ధనలాభం, జీవితంలో సంతోషం రాబోతోంది. 2025 మే వరకు కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. కుబేర యోగం ఎందుకు కారణము? ఈ యొక్క యోగం వల్ల ఏ రాశి వారికి మేలు జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చుకుంటాయి. ఫలితంగా వివిధ యోగాలు ఏర్పడతాయి. గురు సంచార ఫలితంగా కుబేర యోగం ఏర్పడుతుంది. గురుగ్రహం ఇప్పుడు వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. 2025 వరకు కూడా కొనసాగుతుంది. దీని ఫలితంగా 2025 వరకు అనేక రాశులకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఏ రాశి వరకు మంచి రోజులు వస్తాయో తెలుసుకుందాం. 2025 మే నాటికి వృషభ రాశిలో గురుగ్రహం ఒక ప్రత్యేక స్థానంలో ఉంటుంది. దీని ఫలితంగా ఒకే కాలం వరకు అనేక రాశుల వారికి ఆర్థికంగా ప్రయోజనాలు కలుగుతాయి. కొన్ని రాశుల వారికి అదృష్టం వరించబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కుబేర యోగము వైవాహిక జీవితంలో అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది. నిజాయితీగా పనిచేసే పని వలన కార్యాలయంలో భారీ లాభాలను పొందుతారు. మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. ఆకస్మికంగా ధనం చేకూరబోతూ ఉంటుంది. మీ మాటల యొక్క ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో మార్కెటింగ్, బ్యాంకింగ్, మీడియా రంగాల వారికి లాభాలు కలుగుతూ ఉంటాయి. కర్కాటక రాశివారు ఈ కాలంలో ఆదాయంలో భారీ పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. విదేశాల్లో పెట్టుబడులు పెడతారు. వృత్తిలో భారీ మార్పులు ఉంటాయి. వృత్తిలో క్రమేపీ పురోగతి ఉంటుంది. పెట్టుబడి నుంచి మంచి రాబడి పొందుతారు. వ్యాపారం బాగా జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారు ఈ యొక్క సమయంలో అదృష్టం సహకరిస్తుంది. మీలో అంతర్గత నాయకత్వ సామర్థ్యాన్ని మేలుకుంటారు. దీనివల్ల మీరు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. పారిశ్రామికవేత్తలు చాలా కాలంగా వ్యాపారంలో సంబంధం కలిగి ఉంటే లాభాలు చేకూర్చబోతూ ఉంటాయి. వివిధ రాశులపై కుబేరయోగం ప్రభావం గురించి జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత తరుణం. ఈ యొక్క కుబేర యోగంతో ఈ యొక్క 3 రాశుల వారికి 2025 అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.